ఓం నమః శివాయ, హరహర మహాదేవ. మనం ఎప్పుడూ శివుడి ఆలయంలోకి వెళ్ళినప్పుడు మొదట కనపడేది శివలింగం ముందు వినయంగా నిలబడి ఉన్న నందీశ్వరుడు. ఆయన సాధారణంగా కనిపించే ఎద్దు కాదు, శివుని ప్రియ శిష్యుడు, భక్తుల పక్షాన విన్నపాలు విన్నపించే దూత, శివుని వాహనం కూడా. నందుడి వెనుక ఒక గొప్ప కథ ఉంది. చిన్నప్పటి నుంచే భగవంతుని భక్తితో పెరిగిన ఆ నందుడు ఎలా శివుని వాహనంగా మారాడో, ఆయనకు నందీశ్వరుడు అనే మహోన్నత స్థానం ఎలా దక్కిందో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూసి నందీశ్వరుడి, శివుడి అనుగ్రహాన్ని పొందండి. అనాది కాలంలో శిలాదుడు అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన నిత్యం ధ్యానంలో, తపస్సులో మునిగి ఉండేవాడు. కానీ ఆయన మనసులో ఒక పెద్ద కోరిక ఉండేది. ఏ మనిషికి సాధ్యం కాని కోరిక అది. అదే అమరత్వం. అవును, మరణం లేని జీవితాన్ని ఆయన కోరుకున్నాడు. ఆ కోరిక కోసం ఆయన ఈ విశ్వాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడిని గురించి వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. శిలాదుడి తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. శిలాదుడా, నీ తపస్సుకు నేను సంతోషించాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. శిలాదుడు బ్రహ్మదేవుడిని చూసి, ప్రభు, నాకు అమరత్వం కావాలి, ఈ భూమి మీద శాశ్వతంగా బ్రతకాలి అని కోరాడు. కానీ బ్రహ్మదేవుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, శిలాదుడా, మనిషికి మరణం లేని జీవితం సాధ్యం కాదు. పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. ఆ వరం నేను ఇవ్వలేను. శిలాదుడు నిరాశతో కృంగిపోయాడు. తన జీవితానికి కూడా ఒక ముగింపు ఉందని తెలుసుకున్న ఆయన బాధపడ్డాడు. కానీ ఆయన మనసులో మరో ఆలోచన మొదలైంది. నా జీవితం అంతమైపోవచ్చు, కానీ నా వంశం, నా తరం శాశ్వతంగా ఉండాలి. నాకు ఒక పుత్రుడు కావాలి. అమరత్వం కన్నా గొప్ప శక్తివంతుడైన పుత్రుడు కావాలి అని నిశ్చయించుకున్నాడు. అమరత్వం కోసం తపస్సు చేసిన మహర్షి ఇప్పుడు ఒక పుత్రుడి కోసం మళ్ళీ తపస్సు మొదలుపెట్టాడు. ఈసారి ఆయన ప్రారంభించింది సృష్టి స్థితి లయ కారకుడైన పరమశివుడిని. మహాదేవా, మీరు నాకు పుత్రుడిగా జన్మించాలి, నా వంశం శాశ్వతంగా నిలవాలి అని వేడుకున్నాడు. శిలాదుడి పవిత్రమైన భక్తికి, ఆయన మనస్సులోని ఆశయానికి శివుడు సంతోషించాడు. ఆ మహర్షి కోరికను అంగీకరిస్తూ తప్పకుండా అని వరం ఇచ్చి అదృశ్యమయ్యాడు. అలా అమరత్వం కోసం మొదలుపెట్టిన ఒక మహర్షి ప్రయాణం ఒక అద్భుతమైన పుత్రుడి కోసం చేసిన ఆశీస్సులతో ఈ కథ మొదలవుతుంది. శివుడి వరం ప్రకారం శిలాదుడు ఒక యజ్ఞం చేస్తున్నప్పుడు అగ్నిగుండం నుండి ఒక పసికందు ఉద్భవించాడు. అతని శరీరం కాంతి సూర్యుడిని మించిపోయింది. ఆ బాలుడికి శిలాదుడు నందీశ్వరుడు అని పేరు పెట్టాడు. నంది చిన్నతనం నుంచే శివుడి గొప్ప భక్తుడిగా పెరిగాడు. అతని కళ్ళలో అమాయకత్వం, మనస్సులో అచంచలమైన భక్తి ఉండేది. శిలాదుడు తన పుత్రుడిని చూసి ఎంతో ఆనందించాడు. కానీ ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఒకరోజు శిలాదుడి ఆశ్రమానికి మిత్రావరుణ అనే ఇద్దరు మహర్షులు వచ్చారు.
వారు ఆ పసివాడిని చూసి తమ దివ్య దృష్టితో ఒక భయంకరమైన సత్యాన్ని చెప్పారు. శిలాదుడా, ఈ బాలుడికి కేవలం 8 ఏళ్ల జీవితం మాత్రమే ఉంది అని చెప్పారు. ఆ మాటలు విని శిలాదుడి గుండె పగిలిపోయింది. మరణం లేని జీవితం కోసం తపస్సు చేస్తే తన పుత్రుడికి అల్పాయుష్షు లభించిందా అని తండ్రి తీవ్రమైన బాధలో మునిగిపోయాడు. కానీ నంది ఏమాత్రం భయపడలేదు. అతని కళ్ళలో భయం లేదు. అతని కళ్ళు శివనామాన్ని మాత్రమే చూస్తున్నాయి. నా జీవితం తక్కువని తెలిసినప్పుడు నా భక్తి అపరిమితంగా ఉండాలి అని అనుకున్నాడు. తన తండ్రి బాధను చూడలేక నంది శివుడిని గురించి ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. శివనామాన్ని జపిస్తూ ఆహారం నీరు లేకుండా ఒక కొండ గుహలో కూర్చొని తపస్సు చేశాడు. నంది చేసిన కఠోర తపస్సుకు కైలాసం కూడా కదిలింది. ఒక చిన్న బాలుడు తన అల్పాయుషుని గురించి తెలిసినా భయపడకుండా చేసిన తపస్సు శివుడి మనస్సును తాకింది. అప్పుడు పరమశివుడు తన నిజ రూపంలో దివ్యకాంతితో నంది ముందు ప్రత్యక్షమయ్యాడు. అతని నుదిటిపై మూడో కన్ను వెలుగుతూ ఉంది. మెడలో ఉన్న పాము బుసకొడుతూ ఉంది. ఆ దివ్య రూపాన్ని చూసి నంది భక్తపారవశ్యంతో పులకించిపోయాడు. శివుడు తన గంభీరమైన స్వరంతో ఇలా అన్నాడు: నంది, నీ తపస్సుకు, నీ అంతులేని భక్తికి నేను సంతోషించాను. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగాడు. నంది కళ్ళు తెరిచి శివుడిని చూసి ఇలా అన్నాడు: మహాదేవా, నాకు 8 ఏళ్ల జీవితం మాత్రమే ఉంది. కానీ ఆ జీవితాన్ని మీ సేవలో, మీ సన్నిధిలో గడపాలనుకుంటున్నాను. నాకు మీరు తప్ప ఇంకేమీ వద్దు. నంది కోరికలో ఏ స్వార్థం లేదు. కేవలం భక్తి, నిస్వార్థమైన ప్రేమ మాత్రమే ఉన్నాయి. నంది నిస్వార్థ భక్తికి శివుడు కరిగిపోయాడు. నంది, నీవు కేవలం భక్తుడివి కాదు, నా స్నేహితుడివి. నీకు మరణం లేదు. ఈ రోజు నుండి నీవు అమరుడివి. నా వాహనంగా, నా గణాలకు అధిపతిగా నా సన్నిధిలో శాశ్వతంగా ఉండిపో. ఎక్కడికి వెళ్ళినా నువ్వు నా వెంటే ఉంటావు అని వరం ఇచ్చాడు. ఆ క్షణం శిలాదుడు అమరత్వం కోసం మొదలుపెట్టిన ప్రయత్నం తన పుత్రుడి భక్తి ద్వారా నెరవేరింది. నంది పొందిన అమరత్వం అనేది కేవలం తనొక్కడిది మాత్రమే కాదు, తన తండ్రి ఆశయానికి దక్కిన ప్రతిఫలం. తండ్రి కన్న కల ఒక పుత్రుడు సాధించిన సాఫల్యం. ఒక మహర్షి ఆశ, ఒక చిన్న బాలుడి భక్తి కలిసి చరిత్రలో నిలిచిపోయే ఒక అద్భుతమైన కథగా మారాయి. అప్పటి నుండి నంది కేవలం శివుడి వాహనం మాత్రమే కాదు, వారి మధ్య ఉన్నది అత్యంత పవిత్రమైన స్నేహబంధం. శివుడికి నంది అంటే అంత ప్రేమ.
కైలాస పర్వతానికి ద్వారపాలకుడిగా నంది ఉంటాడు. ఒకసారి రావణుడు తన అహంకారంతో కైలాసానికి వచ్చి శివుడిని తనతో పాటు లంకకు తీసుకెళ్లిపోవాలని పర్వతాన్ని కదిలించబోయాడు. అప్పుడు నంది ఆవేశంగా రావణుడిని ఆపి, నువ్వు కదిలించలేవు అని హెచ్చరించాడు. రావణుడు అహంకారంతో నందిని చూసి, ఒక కోతి నాకెదురుగా మాట్లాడుతుందా అని అవమానించాడు. ఆ మాటలకు కోపం వచ్చిన నంది రావణుడిని ఇలా శపించాడు. నీవు నన్ను కోతివి అని అవమానించావు కాబట్టి నీ వంశమంతా కోతుల వల్ల నాశనం అవుతుంది. ఈ శాపమే రావణుడి పతనానికి కారణమయ్యింది. అంతేకాకుండా శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఆయనతో నేరుగా మాట్లాడడానికి ఎవరూ సాహసించరు. కానీ నంది మాత్రమే ఆ ధైర్యం చేస్తాడు. శివుడికి సంబంధించిన రహస్యాలను, గొప్ప విషయాలను నంది తప్ప మరెవ్వరికీ తెలియవు. అందుకే శివాలయంలో ఎక్కడికి వెళ్ళినా నంది విగ్రహం శివలింగానికి ఎదురుగా ఉంటుంది. నంది మనకు ఏం చెప్తుందంటే, భక్తి కేవలం పూజలతోనే కాదు, అంతులేని విశ్వాసంతో, నిస్వార్థమైన ప్రేమతో ఉండాలని ఈ కథ బోధిస్తుంది. నంది కేవలం శివుడికి వాహనం మాత్రమే కాదు, శివుడి పరివారంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి. అతన్ని శివగణాలకు అధిపతిగా పరిగణిస్తారు. శివగణాల్లోని భూతాలు, ప్రేతాలు, దేవతలు, యోగులు వంటి వారందరికీ నంది నాయకుడు. శివుడిని దర్శించుకోవాలంటే ముందుగా నందిని దర్శించుకోవాలి. ఎందుకంటే ఆయన అనుమతి లేకుండా ఎవరూ శివుడిని చేరుకోలేరని నమ్మకం. సంస్కృతంలో నంది అనే పదానికి ఆనందం, సంతోషం అనే అర్థాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా నందిని ధర్మానికి ప్రతీకగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఒక ఎద్దు నాలుగు పాదాలపై నిలబడి ఉంటుంది. ఈ నాలుగు పాదాలు ధర్మం, జ్ఞానం, తపస్సు, సత్యం. కలియుగంలో ధర్మం బలహీనపడడంతో ఎద్దు కేవలం ఒకే పాదంపై నిలబడి ఉంటుందని చెబుతారు. నంది ధర్మబద్ధమైన జీవితాన్ని సూచిస్తాడు. నంది కేవలం భక్తుడు మాత్రమే కాదు, ఒక గొప్ప జ్ఞాని కూడా. శివుడు పార్వతీదేవికి చెప్పిన అనేక తత్వ రహస్యాలను, పురాణాలను నంది విన్నాడు. వాటిని వేరే మహర్షులకు బోధించాడు. అగస్త్య మహర్షికి తిరుమూలర్ ద్వారా నంది జ్ఞానాన్ని అందించినట్లు కొన్ని తమిళ పురాణాలు చెబుతున్నాయి. అందుకే నందిని శివుడికి భక్తులకు మధ్య జ్ఞానవారధిగా భావిస్తారు. శివాలయాల్లో చాలామంది భక్తులు నంది విగ్రహం చెవిలో వేదో చెబుతారు. దీని వెనుక ఒక నమ్మకం ఉంది. శివుడు ఎప్పుడూ లోతైన ధ్యానంలో ఉంటాడు. ఆయనకు నేరుగా మన కోరికలను చెప్పడం కుదరదు. కాబట్టి నందిని తమ కోరికలను శివుడికి తెలియజేయమని వేడుకుంటారు. నందికి శివుడిని నేరుగా కలిసే అనుమతి ఉంది కాబట్టి ఆయన మన కోరికలను శివుడికి చేరవేస్తాడని నమ్ముతారు. ఇది భక్తుడికి దేవుడికి మధ్య ఉన్న నమ్మకం, ఒక అద్భుతమైన సంప్రదాయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం.